అందరికీ నమస్కారం. First let me congratulate the Telangana police. ఒక 2 months back ఇక్కడే, 2-3 months back ఇక్కడే సివి ఆనంద్ గారిని కూడా కలిసాం. అప్పుడు స్టార్ట్ చేసింది. ఇప్పుడు సజ్జనార్ గారు is continuing the fight for us, fight for the piracy. Let me congratulate the Hyderabad police. Hyderabad police and Telangana police, not just for the Telugu industry, వాళ్ళు చేసిన this thing what they have done right now, ఇది it is for all the Tamil film industry and Hindi film industry. వాళ్ళందరూ కూడా సఫర్ అవుతున్నారు ఎప్పటి నుంచో. ఇన్ఫ్యాక్ట్ ఈ ఐబొమ్మ అనేది అతన్ని క్యాప్చర్ చేసిందిగానే నాకు colleague from Chennai had called. వాళ్ళు ఫోన్ చేసి ఇక్కడ చేయలేనిది మీరు చేశారు అక్కడ అని. So let me really really congratulate the whole team of the Telangana police. And Rajamouli గారు అన్నట్టు, చిరంజీవి గారు అన్నట్టు, ముందు సజ్జనార్ గారు అన్నట్టు, జస్ట్ కేవలం ఒక 20 కోట్ల కోసం కాదు ఇతను చేసేది, వీళ్ళు చేసేది. దీని వెనకాల చాలా పెద్ద international racket is there and international fraud is there. 50 lakh subscribers అన్నారు సజ్జనార్ గారు. సో వాళ్ళ personal data is completely exposed వీళ్ళకి. అండ్ I remember మా ఇంట్లో కూడా, మా ఫ్యామిలీలో కూడా just about 6 months back, 7 months back ఇదే జరిగింది. ఆల్మోస్ట్ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్ని ఒక డిజిటల్ అరెస్ట్లో ఆల్మోస్ట్ 2 days పెట్టారు. ఇదే సేమ్ ఒక ఆర్గనైజేషన్ is done so వాళ్ళు ట్రాక్ చేస్తారు, వీక్నెస్ చూసుకుంటారు, ఎలా పట్టుకోవాలి వీళ్ళని, ఎలా చేయాలి అని చేసి, and they have all the details, credit card account details, everything. And కేవలం మనం తెలియకుండా ఏదో ఒక వెబ్సైట్ ఏదో దొరికింది, ఇది ఇంట్రెస్టింగ్గా ఉందని చెప్పి.